హాయ్ అండి, welcome to Ishu vlogs. మా సిస్టర్ వాళ్ళ బాబుకి Play mat తీసుకున్నాము. మా సిస్టర్ అన్బాక్సింగ్ చేస్తుంది. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా మంచిగా ఇచ్చారు.
రీల్స్ చేసుకోవడం.
ఫస్ట్ క్రైలో తీసుకున్నాం, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. చాలా నీట్గా మంచిగా ప్యాకింగ్ చేశారు, త్వరగానే డెలివరీ అయిపోయింది. సో అది ఫైనలీ ఓపెన్ చేసింది.
తీ ఏయ్.
చాలా మంచిగా చాలా పెద్దగా వచ్చిందండి. 2 థీమ్లో అయితే ఇచ్చారు. చాలా పెద్దగా మన మ్యాట్రస్ ఉంటుంది చూడండి, ఒక మీడియం సైజు అలాగా పిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. 3 and 4th month పిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక తీసుకోండి.
తీ.
చాలా సాఫ్ట్గా ఉంది. పిల్లలు పడుకున్న వాళ్ళకి గుచ్చుకుంటుంది అని ఏం బాధపడక్కర్లా, మంచిగా ఉంది, తీసుకోండి.
కొట్టు.
ఓకేనా? 2 థీమ్స్ మీరు చూస్తున్నారుగా, 2 థీమ్స్లో ఇచ్చారు. చాలా నీట్గా ఉంది. పిల్లలకి వాళ్ళు 1 ఇయర్ దాటిన వరకు ఉపయోగపడుతుంది. అదైతే చాలా పెద్దగా అయితే ఇచ్చాడు. సరే, మా బాబునైతే వేసాము. వాడు చక్కగా చాలా మంచిగా ఆడుకున్నాడు.
ఎంత ఉన్నా.